హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శకుంతల కోపంతో, నీకెంత ధైర్యమే, నా వీరు అల్లుడు గురించి మాట్లాడడానికి నీకు అర్హత లేదు. నన్ను నమ్మించిందే కాకుండా పేరును మార్చుకొని నా దగ్గరయ్యావు. కానీ ఇప్పుడు ఏం చేయాలనో తెలియక ఎలాగైనా సరే ఈ ఇంట్లోకి ప్రవేశించాలని నా వీరు మీద అభాండం వేస్తున్నావా? అయ్యో అమ్మగారు, అలా అని కాదు, దయచేసి నా మాట వినండి. ఇక ఇషిక టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ గంగా హాస్పిటల్కి వెళ్ళిందా? వీరు బ్రోను చూసిందా? వీరు బ్రో హాస్పిటల్కి వెళ్తున్న విషయం నాకు చెప్పాడు. అంటే కొంప తీసి ఈ గంగకు అన్ని విషయాలు తెలిసాయా? వాళ్ళ తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడని, ఇంకా కోమాలోనే ఉన్నాడని, కోమాల నుంచి బయటికి వచ్చాడని ఇన్ని విషయాలు గంగకు తెలిసాయి కాబట్టే ఈ ఇంటికొచ్చింది. గంగా, నువ్వు మామూలు దానివి కాదే, అన్ని విషయాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చావు కదా. ఇక నువ్వు నిజాలు ఎలా చెప్తావో నేను కూడా చూస్తాను అనుకుంటూ ఇషిక కోపంతో, చూసారా అత్తయ్య, బ్రోని ఎంత మాటంటుందో, హాస్పిటల్కి వెళ్ళినంత మాత్రాన మా బ్రో ఏమైనా మంచివాడు కదా? అంటే మా బ్రోకి ఏదో హెల్త్ పరంగా బాలేదేమో, హాస్పిటల్కి వెళ్ళాడు కావచ్చు. అంతలా ఈ విషయాన్ని మా అత్తయ్యకొచ్చి చెప్పాలనా? అంటే అది కాదు ఇషికమ్మా. చూడు గంగా, నువ్వు ఏది చెప్పదలుచుకున్నా మేము వినదలుచుకోలేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నా చేతులతో నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాను అని అనేసరికి ఇక గంగ బాధపడుతూ వెళ్ళిపోగానే ఇక ఇషిక సంతోషపడుతూ, నా ప్లాన్ సక్సెస్ అయింది, నువ్వు చెప్పాలనుకున్న నిజాన్ని నేను చెప్పనివ్వను కదా అనుకుంటూ ఇషిక నవ్వుతుంటే ఇక విజయేంద్ర బాధపడుతూ, శకుంతల నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. పాపం గంగ ఏదో ఒక విషయం చెప్పడానికి వస్తే నువ్వింతలా బాధ పెడతావా? నువ్విలా మామూలు స్థితికి ఉండడానికి గల కారణం ఎవరనుకున్నావు? గంగే. అలాంటి గంగను అవమానపరిచావు శకుంతల, ఏదో ఒక రోజు నీకు బుద్ధి తెలుస్తుంది. చూడండి, మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నాకు బాగా తెలుసు అనుకుంటూ శకుంతల ఇక వెళ్ళిపోగానే ఇటు ఏమో గంగ బాధపడుతూ ఇక ఇంటికి రాగానే ఇక శ్రీను వెంటనే, ఇదిగో గంగ, నువ్వు సంపాదించిన 700 రూపాయలు తీసుకో అనుకుంటూ శ్రీను ఇక గంగకి డబ్బులు ఇస్తుండగా ఇంతలో మనీ వచ్చి ఆ డబ్బుల్ని తీసుకొని, ఈ 700 తీసుకొచ్చావేంటి గంగా? నాకు బాకీ 6 లక్షలు, ఎప్పుడు తీరుస్తావు? నీకు గుర్తుంది కదా, 3 నెలల టైం ఇస్తున్నాను. 3 నెలలలోపు నువ్వు డబ్బులు తీసుకురాకపోతే నీ మెడలో తాళి కడతాను, జర జాగ్రత్తగా ఉండు. వీటికి వడ్డీ సరిపోతుంది, అసలు మాత్రం 3 నెలల్లో కావాలి. గంగా, పౌరుషంతో అన్ని మాటలు మాట్లాడావు, మరి ఈ ఒక్క పని చేస్తే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? పోయి పాచి పనులైనా లేకపోతే బియ్యం బస్తాలైనా మోయి, చాలా డబ్బులు వస్తాయి. మళ్ళీ రేపు వస్తాను డబ్బులు తీసుకెళ్ళడానికి, సరేనా గంగా అనుకుంటూ మనీ వెళ్ళిపోగానే ఇక గంగా టెన్షన్ పడుతూ, ఎలా సీనన్నా, ఇప్పుడు నాకు ఆ డబ్బులు చాలా అవసరం. మా అమ్మ ఆరోగ్యం కూడా బాలేదు. మా అమ్మకు మందులు తీసుకురావాలి. ఇప్పుడు ఏం చేయాలి సీనన్నా? ఏదైనా పనుంటే చూపియవా? అంటే అది గంగా, కొన్ని బస్తీలవతలా అక్కడ మిర్చి బండి ఉంది, త్వరగా వెళ్ళు, ఏదైనా పనుంటుందేమో. ఇటు ఏమో ఇక సూర్య టెన్షన్ పడుతూ, మా అన్న క్రూరత్వుడని ఎలాగైనా సరే రుద్రకు చెప్పాలి. ఇప్పుడు గనక మా అన్న కంటికి కనిపిస్తే నన్ను కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధిస్తాడు. అసలు నిజాన్ని రుద్రకు చెప్పాలి, అప్పుడే కదా నేను చేసిన పాపాలన్నీ పోతాయి అనుకుంటూ సూర్య బాధపడుతుంటే ఇంతలో ఒకతనొచ్చి, ఏంటండి ఏమైందండి? మీరేమో పేషెంట్లా ఉన్నారు, ఇలా బయటికి ఎందుకు వచ్చారండి? అంటే అది ఒక ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుకోవాలి, ఒకసారి మీ సెల్ ఇవ్వరా? హలో రుద్ర, నేను సూర్యని మాట్లాడుతున్నాను. హలో సూర్య, నువ్వా? ఎక్కడున్నావు? నువ్వెక్కడున్నావో చెప్పు, నేను నీ దగ్గరికి వస్తాను అని అంటుండగా ఇంతలో స్పృహ కోల్పోవడంతో ఇక అతను సెల్ తీసుకొని, హలో అండి, మేము పూల మార్కెట్ కాడ దిల్సుఖ్ నగర్లో ఉన్నాం, త్వరగా రండి. ఇక సూర్యను మిర్చి బండి దగ్గర కూర్చోబెట్టగానే ఇంతలో గంగ వచ్చి, ఏమైందండి, ఈయనెందుకు స్పృహ కోల్పోయాడు, పేషెంట్లా ఉన్నాడు కదా? అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. వీళ్ళ బంధువులకు ఫోన్ చేసి చెప్పాను, ఇక్కడ ఈ అడ్రస్కే చెప్పాను, వాళ్ళు వస్తారు, వెళ్ళి తీసుకెళ్తారు. నాకు అర్జెంట్ పనుండి ఇప్పుడు వెళ్ళాలి. అట్నా సారు, మీరు వెళ్ళండి, నాన్ చూసుకుంటాను అనుకుంటూ ఇక గంగ ఆ పేషెంట్ని చూసి, ఇదేంటి నేను హాస్పిటల్లో ఈ పేషెంట్ని కదా చూశాను, వీరు సారే కదా ఈ పేషెంట్ని చూసి టెన్షన్ పడ్డారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ పేషెంట్ ఏంటి, వాళ్ళ నుంచి ఎందుకు తప్పించుకున్నారు, అయినా వీళ్ళ బంధువులు వస్తారని చెప్పారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు అన్ని విషయాలు చెప్తాను అనుకుంటూ గంగ ఇక సూర్యను పట్టుకోగానే సూర్య టెన్షన్ పడుతూ, రుద్ర నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను. మా అన్న మాటలు పట్టుకొని నీ మీద పగ తీర్చుకోవాలనుకున్నాను, అసలు నిజాన్ని నీకు ఎలాగైనా చెప్పాలి అనుకుంటూ ఇక సూర్య కలవరిస్తుంటే ఇంతలో వీరేంద్రకు అన్ని విషయాలు తెలిసి, రే సూర్య, నా నుంచి తప్పించుకోవాలని చూస్తున్నావారా, నువ్వెక్కడున్నా సరేరా నిన్ను పట్టుకుంటాన్రా. నువ్వు కోమాలో ఉంటే నిన్ను బయటికి రప్పించడానికి నిన్నెంతో కష్టపడ్డాన్రా, అలాంటిది అన్నను వదిలేసి ఆ రుద్రగాడి దగ్గరికి వెళ్తావారా అనుకుంటూ వీరేంద్ర ఇక మిర్చి బండి దగ్గరికి రాగానే ఇంతలో గంగ చూసి, ఈ వీరు సారేంటి ఇక్కడికి వస్తున్నాడు అంటే కొంప తీసి ఈ పేషెంట్ గురించి వచ్చాడా, అమ్మో ఎలాగైనా సరే ఈ పేషెంట్ని ఎక్కడనైనా దాచిపెట్టాలి అనుకుంటూ గంగ ఇక సూర్యను దాయగానే ఇంతలో వీరేంద్ర వచ్చి, ఇక్కడే కదా సూర్య ఉండాలి, ఎక్కడికి వెళ్ళాడు? ఆ రుద్రగాడికి ఫోన్ చేసి ఇక్కడనే ఉంటానని చెప్పాడు కదా, మరి వీడు ఇక్కడుండకుండా ఇంకెక్కడికి వెళ్ళాడు?
కొంపతీసి సూర్యకి నేను ఇక్కడికి వస్తున్న విషయం తెలిసి వెళ్ళిపోయాడా? ఎక్కడికెళ్ళావురా సూర్య, నీ గురించి టెన్షన్ పడుతున్నాను అని వీరేంద్ర గట్టిగా అరుస్తుంటే ఇదంతా గంగ విని భయపడుతూ, ఇన్ని రోజులు వీరు సార్ మంచివారనుకున్నాను, ఇప్పుడే అర్థమైంది ఎంత నరరూప రాక్షసుడు అని. రుద్రబాబు ఫోన్ చేసి ఆ సూర్య ఈ మిర్చి బండి దగ్గరికే వస్తానని చెప్పారు కదా, మరి నేను ఇక్కడికి వస్తే లేడేంటి అనుకుంటూ వీరేంద్ర వెళ్ళిపోగానే ఇంతలో రుద్ర వచ్చి, సూర్య ఎక్కడున్నావు? ఇక్కడే ఉంటావని చెప్పావు కదా, ఎక్కడున్నావు సూర్య అని గట్టిగా అరుస్తుంటే ఇదంతా గంగ విని, అంటే రుద్ర సార్ ఈ పేషెంట్ని కలవడానికి వచ్చాడా? కలవడానికి వచ్చాడు కాబట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు అనుకుంటూ గంగ ఇక రుద్ర దగ్గరికి వచ్చి, రుద్ర సార్, రుద్ర సార్, మీరేం టెన్షన్ పడకండి, మీరు ఒక పేషెంట్ గురించి ఎదురు చూస్తున్నారు కదా, ఆ పేషెంట్ నా దగ్గరనే ఉన్నాడు. ఒక విషయం చెప్పాలి రుద్ర సార్, ఇంతకుముందు వీరు సార్ ఇక్కడికి వచ్చాడు, ఎందుకో టెన్షన్ పడుతూ వచ్చాడు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను సార్, వీరు సార్ ఏమో ఈ పేషెంట్ దగ్గరికి వచ్చి ఎలాగైనా సరే ఈ పేషెంట్ కోమాల నుంచి బయటికి రావాలని ఏడ్చుకుంటూ ప్రాధేయపడ్డారు. కొంప తీసి వీరు సారును సూర్య అన్నదమ్ముల్లా సార్? సూర్య సార్ పేషెంట్ అయినప్పుడు వీరు సారి చూసుకోవాలి, కానీ సూర్య సార్ ఎందుకు వీరు సార్ని చూసి టెన్షన్ పడుతూ ఇలా రోడ్డు మీదకి ఎందుకు వచ్చారో ఒకసారి ఆలోచించండి సార్. ఎగ్జాక్ట్లీ కరెక్ట్ గంగా, నువ్వు చెప్పేది నిజమే. ఇన్ని రోజులు వీరేంద్ర మంచివాడనుకున్నాను, కానీ వీరు బుద్ధేంటో ఇప్పుడు అర్థమైంది. సూర్య వీరు అన్న దమ్ముళ్ళని ఇప్పుడు అర్థమైంది. అవును, ఇప్పుడు ఆ పేషెంట్ ఎక్కడున్నాడు? ఇక్కడే ఉన్నారు సార్, పదండి మీకు చూపెడతాను అనుకుంటూ గంగా ఇక సూర్యను చూపెట్టగానే, సూర్య లే సూర్య, ఏమైంది సూర్య? ఏదో ఒక విషయం చెప్తానని చెప్తున్నావు కదా, చెప్పు. ఏం చెప్పమంటావు చెప్పు రుద్ర, మా అన్ననే ఇదంతా కథ నడిపిస్తున్నాడు. అసలు మా అన్న ఎవరనుకుంటున్నావు రుద్ర? వీరేంద్ర. మీ చెల్లిని పెళ్లి చేసుకుని ఇంటికి అల్లుడుగా వచ్చాడంట కదా, నీ మీద పగ సాధించడానికే నీ చెల్లిని పెళ్లి చేసుకున్నాడు. నా మాట విని రుద్ర, వాణ్ణి ఇంట్లో నుంచి బయటికి గెంటేసే, వాడు మంచివాడు కాదు, నరరూప రాక్షసుడు, చివరికి నన్ను కూడా బలి తీసుకుంటాడు అని అనేసరికి రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.